ఫ్రెండ్స్, సూపర్ సినిమాతో తెలుగు సినిమాకు పరిచయం అయ్యి అనంతకాలంలో సూపర్ హీరోయిన్గా ఎదిగిన anushka shetty గురించి అందరికీ తెలుసు. ఆమె అంతకుముందు యోగా టీచర్ అని, అదే ఇన్స్టిట్యూట్లో యోగా నేర్చుకోవడానికి వెళ్ళిన నాగ చైతన్య ఆమెను చూసి తన తండ్రి తీస్తున్న సూపర్ సినిమాలో సెకండ్ హీరోయిన్కి రికమెండ్ చేశాడు. ఆ అవకాశాన్ని అందిపుచ్చుకొని ఆమె రాకెట్ లాగా దూసుకుపోయిందన్న సంగతి కూడా అందరికీ తెలుసు. ఫ్రెండ్స్, కాకపోతే ఎవరికి తెలియని కొన్ని నిజాలు ఇక్కడ చెప్పుకోవాలి. ఆమె యోగా టీచర్ కంటే ముందే ఆమె అసలు లక్ష్యం సినిమా హీరోయిన్ అవటమే. ముంబై ఫిలిం ఇన్స్టిట్యూట్లో యాక్టింగ్ కోచింగ్ తీసుకుంది. ఏంటంటే తమ స్టూడెంట్స్ చేత షార్ట్ ఫిల్మ్స్ తీస్తారు. వాళ్ళు ముందు కోచింగ్ అయిపోగానే అవి నిర్మాతలకి డైరెక్టర్లకి చూపిస్తారు. వాళ్ళు తమకు కావాల్సిన వాళ్ళని రిక్రూట్ చేసుకుంటారు. అందులో ఇప్పుడు చూడండి, అనుష్క గారు ఫస్ట్ టైం కెమెరా ముందు నటించిన షార్ట్ ఫిల్ము ఎంత ఫియర్ లేకుండా క్యూట్గా పర్ఫెక్ట్గా నటించిందో.
क्या हुआ? तुम मुझे छोड़ करके लगा है?
बेगम, आज हमारी शादी की पहली सालगिरह है ना? मेहमान आएंगे घर पे, है ना? तो फिर ये घर की हालत कबाड़ी वाली।
मैं ठीक कर दूंगी, मैं हूं ना।
ఉన్నదే వేడుకైన వేదిక.
ఫ్రెండ్స్, ఇకపోతే ఇప్పుడు అనుష్క గారిది ఏంటంటే చాలా హైట్ పర్సనాలిటీ. మన మామూలు సాధారణ మనకంటే కాదు కదా, హీరోల కంటే కూడా ఎక్కువ హైట్ ఉంటుంది. అందువల్ల ఆమెకి లిమిటెడ్ సోర్సెస్, ఆమె పక్కన నటించే హీరోలు సెలెక్ట్ చేసుకోవడానికి డైరెక్టర్లకి లిమిటెడ్ సోర్సెస్ ఉంటాయి. నాగార్జున, గోపీచంద్, ప్రభాస్ లాంటి వాళ్ళు. అందులో ప్రభాస్తో 4 సినిమాలు నటించింది, అన్నీ సూపర్ హిట్. ఎందుకంటే వాళ్ళ మధ్య కెమిస్ట్రీ కానీ, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ కానీ, వాళ్ళ యొక్క ఒడ్డు పొడవు కానీ, అందం చందం కానీ పర్ఫెక్ట్గా సరిపోతాయి. దాంతో అభిమానుల మధ్య విపరీతమైన పుకార్లు, వదంతులు బయలుదేరినాయి. వాళ్ళిద్దరి మధ్య ఏదో కిచ్చకిచ్చ సంబంధం ఉందని, వాళ్ళు త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారని. వాటన్నిటికీ పులి స్టాప్ పెడుతూ మొన్న ఈ మధ్య anushka shetty గారు కర్ణాటకలోని ఒక నిర్మాత, ఏజ్డ్ బారు, చాలా వయసున్న నిర్మాతని పెళ్లి చేసుకోవడానికి అంగీకారం తెలుపుతూ నిశ్చితార్థం కూడా చేసుకున్నారు. ఆ చేదు వార్తని త్వరలోనే ఆమె తెలుపుతారు. చేదు వార్త ఎందుకంటే హీరోయిన్కి పెళ్ళి అవుతుందంటే వాళ్ళ అభిమానులకి చేదు వార్తే కదా. అందులో ప్రభాస్ అభిమానులకి ముఖ్యంగా అనగానే గుర్తొచ్చింది, ప్రభాస్ అభిమానులకు ఇప్పుడు మదిలో తొలుస్తున్న గొప్ప ఆందోళనకరమైన ప్రశ్న ఏంటంటే, మన డ్రీమ్ పేరులో అనుష్క సెటిల్ అయిపోయింది, ఓకే, మరి మన ఆవిడ సంగతి ఏంటి? ఆవిడకి ఎప్పుడవుతుంది పెళ్ళి? అసలు అవుతుందా లేకపోతే వేణుస్వామి గారు చెప్పినట్టుగా
ఏక్ నిరంజన్.
కిస్సు లేదు, మిస్సు లేదు, గజబుదులాడే లస్కు లేదు, ఏక్ నిరంజన్.